Audio Jungle.
Pawan Kalyan గారు సీఎం అవుతున్నారా? అయ్యి బాబోయ్, నెక్స్ట్ సీఎం pawan kalyan గారేనా? pawan kalyan గారు సీఎం అవుతున్నారా? సీఎం అవుతున్నారా బాబోయ్? pawan kalyan గారు బేగా ఈ ఎలక్షన్ లో సీఎం అయిపోవాలి. మా మా ఓటు pawan kalyan కండి. pawan kalyan గారు పేరు అన్నారు, సీఎం అయినా అవ్వాలండి, వారిలోకి బాగా ఉండి సీఎం అయినా అవుతారండి. pawan kalyan గారు సీఎం అవుతే పేదవాళ్ళకైనా బాగుంటుంది. pawan kalyan గారు ఎలక్షన్ లో సీఎం అయిపోవాలి. pawan kalyan గారు సీఎం అవుతే అంటే pawan kalyan సీఎం అయితే పేదలందరికీ బాగుంటుంది అన్నమాట. పిల్లలందరూ బాగా చదువుకొని చదువుల్లో పాస్ అవి వాళ్ళు అనుకున్న ఉద్యోగాలు బేగా వచ్చి వాళ్ళందరూ సుఖంగా ఉంటే మళ్ళీ ఏడాదికి డబ్బులు ఏంటి ఒక యాభై రూపాయలు మళ్ళీ ఏడాది.
మళ్ళీ pawan kalyan పోగు మళ్ళీని.
పవర్ స్టార్ pawan kalyan గారు సీఎం అవ్వాలి.
మళ్ళీ ఒకసారి pawan kalyan, మళ్ళీ ఒకసారి pawan kalyan బాబు.
pawan kalyan గారు సీఎం అవుతున్నారా? అయ్యి బాబోయ్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.